అమ్మో, అమూల్య ఆ ఇంటికి వెళ్ళిందా? ఆ ఇంటి కోడలుగా వెళ్ళడం ఏంట్రా? దాన్ని ఉంచరు, దాన్ని చంపేస్తారు, దాన్ని చంపడానికి ఇదంతా చేశారు అని చెప్పేసి రామరాజు అంటూ ఉంటాడు. ఇక ప్రేమ వాళ్ళ అమ్మ అయితే హారతి ఇచ్చి లోపలికి తీసుకెళ్తూ ఉంటుంది. ఇక అమూల్య అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక విశ్వకైతే ఏం చేయలేక అలా చిరాకు పడుతూ ఉంటాడు. తను నా కూతురు ఆ శత్రువు ఇంటికి కోడలుగా వెళ్ళడం ఏంట్రా అని చెప్పేసి రామరాజు అయితే ఏడుస్తూ ఉంటాడు. ఇది కాదు, జరగదు, నేను వెళ్ళి నా కూతుర్ని తీసుకొచ్చేస్తాను అని చెప్పేసి రామరాజు అయితే అంటూ ఉంటాడు. ఆగండి నాన్న అని చెప్పేసి వీళ్ళందరూ ఆపుతూ ఉండగా ఇక భద్రావతి అయితే ఛా, ఇది నా ఇంటికి కోడలుగా రావడం ఏంటి కుడికాలు పెట్టుకొని అని చెప్పేసి అయితే చాలా గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటుంది భద్రావతి కూడా. ఇక అందరూ అలా ఫీల్ అయ్యేసరికి రామరాజు అయితే ఒక్కసారిగా టపేమని పడిపోతూ ఉంటాడు. అలా పడిపోయేసరికి అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఏమైంది ఏంటి అని చెప్పేసి అలా పడిపోయేసరికి అందరూ లేపుతూ ఉంటారు. నాన్న మామయ్య అని చెప్పేసి అయితే కంగారు పడుతూ ఉంటారు. ఇక విశ్వకి అయితే లోపలికి వెళ్ళి చిరాగ్గా లోపలికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక రామరాజు అయితే పడిపోయిన రామరాజుని అయితే ధీరజ్ వీళ్ళందరూ కాలు చేతులు అవి పాముతూ ఉంటారు. ఇక ఎంత ఇదైనా సరే లేకపోవడంతో హాస్పిటల్కి తీసుకెళ్దామని తీసుకెళ్తూ ఉంటారు. అలా లోపలికి బయటికి తీసుకువెళ్ళేసరికి అందరూ అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. పరిస్థితి ఏంటి ఇలా అయిపోయింది, నాన్న ఎందుకు ఇంత ఇదయ్యారు అని అయితే అనుకొని బయటికి తీసుకెళ్ళి వెళ్తూ ఉంటారు. ఇక బయటకు అలా తీసుకెళ్ళేసరికి వేదవతి వీళ్ళందరూ ఏడుస్తూ ఉంటారు. ఇక రామరాజుని పట్టుకొని అందరూ బయటికి తీసుకురావడం చూసి సేనాపతి భద్రావతి వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇదే కదా నాకు కావాల్సింది అని అంటూ ఉంటారు. ఇక రామరాజుని అయితే బయటికి తీసుకొని వస్తూ ఉంటారు. అది చూసి మురిసిపోతూ ఉంటారు భద్రావతి వాళ్ళు. ఇక నాన్న నాన్న అని వీళ్ళు ఎంత లేపినా సరే రామరాజు లేవకుండా అలా చూస్తూ ఉంటాడు. ఇక వేదవతి అయితే ఏడుస్తూనే ఉంటుంది. మాకెందుకురా బాబు ఈ కర్మ అని చెప్పేసి అయితే ఏడుస్తూ అలా చూస్తూ ఉంటుంది వాళ్ళ ఆయన వైపు.